పల్ల పాపినాయుడు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం.
మండల పార్టీ అధ్యక్షులు శ్రీ మరడాన తవిటినాయుడు గారు, పిఎసిఎస్ అధ్యక్షులు మరడాన నారాయణ స్వామి గారు ఒక నిర్ణయం ఏర్పాటు చేసి ఆ ఐదవ పదం ప్రతి విషయం ఈ మండల స్థాయిలో ఏవైనా వేదికను అలంకరించిన ఇతరత్ర పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. అసలు ఈ సమావేశం అర్థం అవ్వట్లేదు. నేను అమ్మ మండలంలో ఉన్న అసలు ముఖ్య నాయకులతో సమన్వయం పరిచి మాట్లాడితే బాగుంటుంది. అలాగే స్టేట్ కళాకార డైరెక్టర్ రాష్ట్రానికి కానీ అంటే చక్రవర్తులాగా.